భారీ వర్షాలపై అప్రమత్తంగా ఉండండిప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండండి. టెలికాన్ఫరెన్స్లో మున్సిపల్ శాఖ అధికారులకు, కమిషనర్లకు సూచించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ. నెల్లూరు నుండి టెలికాన్ఫరెన్స్లో అధికారులకు సూచనలు చేసిన మంత్రి. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ లేకుండా చూడాలని ఆదేశాలు. ఎక్కడ కూడా అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యం వహించకుండా అందుబాటులో ఉండాలని సూచన. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు మాట్లాడుతూ వర్షాల వల్ల ప్రజలకు ఇబ్బంది లేకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉండాలని సూచించారు.
ఇంజనీరింగ్, పారిశుద్ధ్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని తెలియజేశారు. వర్షాల కారణంగా తాగునీరు కలుషితం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అన్ని మున్సిపాలిటీల్లో ఇరవై నాలుగు గంటలు పనిచేసేలా కాల్ సెంటర్ అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ముందస్తు జాగ్రత్తగా ప్రైవేట్ మినరల్ వాటర్ ప్లాంట్లను కూడా ఎప్పటికప్పుడు తనిఖీలు చేయాలన్నారు. పోలీసు, వైద్యారోగ్య శాఖ సిబ్బందితో సమన్వయం చేసుకుని ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని మంత్రి నారాయణ అధికారులకు సూచించారు.
వాళ్ళందరూ సార్ బ్రహ్మాండంగా నీళ్ళు వెళ్ళిపోయినా ఎక్కడా నిలవలేదు. అందువల్ల ఈ పీరియడ్లో పర్టికులర్గా ఈ రైనీ సీజన్లో రెయిన్స్ ఈ సంవత్సరం బాగా ఎక్కువ వచ్చినాయి. ఇంకా ఈ చిత్తూరు, రాయలసీమ, నెల్లూరు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.